మదనపల్లిలో అన్నమయ్య జిల్లాలో ఈరోజు ఇక్కడ కనిపిస్తా ఉన్న అభిమానం ఒక జన సముద్రాన్ని తనిపిస్తూ ఉంది మనందరి ప్రభుత్వం ఈ ఐదేళ్లలో ఇంటింటికి చేసిన మంచికి మద్దతు పలుకుతూ మళ్ళీ మనందరి ప్రభుత్వమే ఉండాలన్న ఆకాంక్షతో పేదల వ్యతిరేకులను పెద్దందాలను ప్రతిపక్ష కూటమిని ఓడించాలన్న సంకల్పంతో తరలి వచ్చిన సమర యోధుల సముద్రం ఇది అని చెప్పి కనిపిస్తా ఉంది ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే ఇంటింటి నుంచి తరలి మదనపల్లి వచ్చిన నా ఆత్మ బంధువుల జన సముద్రం ఇది నా ఆత్మ బంధువులైన నా అక్క చెల్లెమ్మలకు నా అన్నదమ్ములకు నా తాతలకు మీ అందరికీ కూడా మీ జగన్ మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను ఈ చిరునవ్వుల మధ్య మీ ఆత్మవిశ్వాసం చూస్తూ ఉంటే గుండె నిండా చాలా సంతోషంగా ఉంది మీ ఉత్సాహం చూస్తూ ఉంటే మరో ఆరు వారాల్లోపే జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో పేదల పక్షాన పేదల పక్షాన పేదల భవిష్యత్ కొరకు ఒక గొప్ప గెలుపు కళ్ళ ఎదుటే కనబడతా ఉంది ఈ రోజు మీ అందరి ఉత్సాహం మధ్యన మరి పేదల భవిష్యత్ కొరకు జరగబోయే ఈ యుద్ధంలో జరగబోయే యుద్ధంలో గెలుపు కోసం గెలుపు కోసం నేను సిద్ధం మరి మీరంతా కూడా సిద్ధమే అడుగుతాను ఇంటింటి అభివృద్ధిని ప్రతి ఊరి అభివృద్ధిని సామాజిక వర్గాల అభ్యున్నతిని అక్క సాధికారతను అవ్వ తాతల సంక్షేమాన్ని మన పిల్లల భవిష్యత్తును కాపాడుకునేందుకు కాపాడుకునేందుకు కొనసాగించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా ఇంటింటికి మంచి చేశాం ప్రతి గ్రామానికి మంచి చేశాం చేసిన మంచిని ప్రతి గడపకు వివరించి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఎక్కడా ఒక్క సీటు కూడా తగ్గేందుకే వీల్లేదు డబల్ సెంచరీకి వచ్చేందుకు డబల్ సెంచరీ కొట్టేందుకు రెండు వందలకు రెండు వందలు కొట్టేందుకు మీరంతా కూడా సిద్ధమేనా అడుగుతానో రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు మీరు ఇచ్చిన చారిత్రక తీర్పు తర్వాత మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మేనిఫెస్టోలో ఒక బైబిల్గా ఒక ఖురాన్గా ఒక భగవద్గీతగా భావిస్తూ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన ప్రభుత్వం నెరవేర్చిన తర్వాత తర్ తు. మళ్ళీ ప్రజల ముందుకు ప్ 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 ఓటడడానికి ప్ తు ప్ అడుగులు వేస్తా ప్ ఉన్న ప్రభుత్వం విశ్వసనీయతకు ఇది అర్థము అని చెబుతూ అడుగులు వేశాము ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో ఐదేళ్ళు మన ప్రభుత్వం మంచి పాలన అందించిన తర్వాత ఇవాళ మళ్ళీ మీ ముందు నిలబడి ఇంత మంచి చేశాము అని సగర్వంగా సవినయంగా చెప్పగలుగుతున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా ఇవాళ ఏ రాష్ట్రంలో ఏ గ్రామంలో అయినా ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలో అయినా కూడా నా దగ్గర నుంచి నా దగ్గర నుంచి మన పార్టీ కార్యకర్తలు కానీ మన పార్టీ నాయకులు కానీ మన అభిమానులు కానీ మన వాలంటీర్లు కానీ ప్రతి ఇంటికి వెళ్ళి గడచిన ఈ యాభై ఎనిమిది నెలల్లో ఇంటింటికి ఇంటింటికి మీకు మంచి జరిగి ఉంటే ఇంటింటికి మీకు మంచి జరిగి ఉంటే మీ జగన్కు మీ బిడ్డకు మన ప్రభుత్వానికి వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి అండగా తోడుగా నిలబడండి అని ఆత్మవిశ్వాసంతో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గడపకు వెళ్ళి అడగగలుగుతా ఉన్నారు అంటే దానికి కారణం దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనలతో ఇంటింటికి ప్రతి గ్రామానికి మంచి చేయగలిగాము కాబట్టి అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను ఇవాళ ఎన్నికలు వస్తా ఉన్నాయి అని అంటే ప్రతిపక్షంలో ఉన్న వారంతా కూడా విడివిడిగా రాలేకపోతా ఉన్నారు విడివిడిగా రాలేకపోతా ఉన్నారు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ఏ ఒక్కరికి కూడా లేదు అధికారం కోసం అధికారం కోసం గుంపులుగా అధికారం కోసం గుంపులుగా తోడేళ్ళుగా జెండాలు జతకట్టి జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తా ఉన్నారు జెండాలు జతకట్టడమే వారి పని ప్రజల గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ చేశాడు కాబట్టి అని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా ఈరోజు నేను చెప్తా ఉన్నా ఇంత మంచి జరిగింది కాబట్టి ప్రతి గుండెలోనూ మీ బిడ్డ ఉన్నాడు మన ప్రభుత్వం ఉంది మన వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉంది అందుకే ఈరోజు ఒక్కరిగా ఈరోజు నా ఒక్కడి మీద ఒక్కడి మీద ఎంతమంది దాడి చేస్తూ ఉన్నారో చూడండి ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక దత్తపుత్రుడు ఒక బీజేపీ ఒక కాంగ్రెస్ వీళ్ళందరికీ తోడు కుట్రలు కుతంత్రాలతో ఈరోజు రాజకీయాలు కేవలం ఈ ఒక్క జగన్ కోసం ఒక్క జగన్ను వ్యతిరేకించడం కోసం ఎంతమంది ఏకమవుతా ఉన్నారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను మీ జగనే గన ప్రతి ఇంటికి మంచి ఉంటే మీ జగనే గన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఉంటే మరి ఇంతమంది తోడేళ్ళు ఇన్ని కుట్టలు ఇన్ని మోసాలు ఇన్ని జెండాలు జతగట్టి కేవలం ఒకే ఒక్కడి మీద ఇంతమంది వస్తా ఉన్నాను వస్తా ఉన్న పరిస్థితికి కారణమేమిటి అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా కానీ వాళ్ళందరికీ కూడా తెలియని విషయం ఒకటి ఉంది వాళ్ళందరికీ కూడా తెలియని విషయం ఒకటి ఉంది ఇంతమంది జతగట్టి వచ్చినా కూడా వాళ్ళందరికీ తెలియని విషయం ఒకటి ఉంది తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్ తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న స్టూడెంట్ పరీక్షలకు భయపడతాడా అని అడుగుతా ఉన్నాను అటువైపున అటువైపున గతంలో వాళ్ళు పరీక్షలు రాసినప్పుడు పది మార్కులు కూడా తెచ్చుకోని స్టూడెంట్ పరీక్ష పాస్ అవుతాడా అని అడుగుతా ఉన్నాను ఎన్నికల మేనిఫెస్టోను ఓ బైబిల్ గాను ఓ ఖురాన్ గాను ఒక భగవద్గీత గాను భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు నెరవేర్చిన మన